తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకడికి పండై, ఎప్పుడూ ఎడారై ఎందరికో ఒయాసిస్సై. బహుశా మళ్ళీ మహ్మద్ బిన్ తుగ్లక్ మందబుద్ధి చరిత్ర మనకింకా బాకీ పడి ఉందేమో. ప్రతి హృదయానికి ఉంటాడొక వ్యక్తి, కాని ప్రతి వ్యక్తికి ఉండదు హృదయం. దేవుళ్ళు తమ గుళ్ళకి రాత్రులంతా తాళాలు వేసుకుంటున్నారెందుకో, బహుశా మనుషుల మీద నమ్మకం పోయిందేమో. రబ్బరు ముద్దల్లాంటి మాంసం ఎత్తుల కోసం రహస్యంగా చూపులతో అన్వేషిస్తుంటాడు రసికుడు. కళ్ళున్నా చూపు చీకటికి బానిసవుతుందంటే ఒప్పుకుంటాను, కాని సంకెళ్ళు లేని నీ చేతులు అచేతనంగా వాలిపోతే నేనూరుకోను. నే కష్టపడి రాసుకున్న తీయని వాక్యాన్ని ఎవరో ముక్కలు ముక్కలు చేసి పారిపోయారు. పదాలన్నీ చిందరవందరగా కింద పడిపోయాయి. అక్షరాలెన్నో విరిగిపోయాయి. సమకూర్చుకోలేక మళ్ళీ సతమతమవుతున్నాను. కాస్త నువ్వు ఓ చెయ్యివేయి. నువ్విప్పుడొక విత్తనానివి, రేపు పూసే చిగురికి సరికొత్త ఊపిరివి. మొలకెత్తక ముందే అలిసిపోయి చచ్చిపోకు, చచ్చిపోతూ బలవంతంగా మొలకెత్తకు. లోలోపలే సమాధివైతే సయించదు మట్టి కూడా. వెలుపలికి కుతూహలంగా చొచ్చుకొస్తే ఆకాశమంత ఎత్తునే చూస్తావు. సిటీ అంటే అన్నీ బ్యూటీ బిల్డింగులు కావు, ఇది వెరైటీ సమస్యల మనుషుల సమ్మేళన కోలాహలం. ఒక నక్క ప్రమాణ స్వీకారం చేసిందట ఇంకెవర్నీ మోసగించనని. ఒక పులి పశ్చాత్తాపం ప్రకటించిందట తోటి జంతువుల్ని సంహరించినందుకు. ఈ కట్టుకథ విని గొర్రెలింకా పుర్రలూపుతూనే ఉన్నాయి. శూన్యంలో నిశ్శబ్దంలా, నిశ్శబ్దంలో సమాధుల్లా బతక్కండి. వెలిగించుకోవాలనుకుంటే నీ గుండెనే ఒక కాగడ, వెతుక్కోనక్కర్లేదు నీ చేతులే ఒక కొరడ. నగరంలో రోడ్డుకిరువైపులా వేశ్యల్లా ముస్తాబై నిల్చున్న దుకాణాలు, మధ్యన దారిలో కోర్కెలెన్నో సంచరిస్తుంటాయి, సంకోచిస్తుంటాయి, సంబరపడుతుంటాయి. ఆ వేశ్యలు కన్నుకొట్టి రమ్మన్నా గుండె బిగబట్టక సాగిపోయేవాడే సాధారణంగా సామాన్యుడు. గతం కనిపించని పరమాణువు, జ్ఞాపకాల మైక్రోస్కోపుతో చూస్తే ఎంతో పెద్దది. వర్తమానం సమస్యల కొలబద్ద, భవిష్యత్తు కాలగర్భంలో పెరిగే ఆశా శిశువు.
ఆమె బరి తెగించి కాదు, బతుక్కే ఉరి బిగించుకొని ఎన్నెన్నో అలల్ని ఈ జీవితంలో కలుపుకున్న ఒక్కసారన్నా ఉప్పొంగని సముద్రం ఒక్కోసారి గొంతు మూగబోయిందన్నా పాడక తప్పదు. రోజుకో పది మంది కీచకులకి స్వాగతం పలికే ఆమె యవ్వనం రాయని వీలునామా. నీ ఇంటి చుట్టూ తుపాకుల కాపలా ఉన్న ఈ రాత్రికి కవచం లేదు. నీ ఆలోచనల చిత్రవదకి అంతం లేదు. అలా సమాధిలా అంగుళం మేరకన్నా కదలకుండా పడుంటే ఎలా? కొన్నాళ్ళు పోతే నీ మీద నానా గడ్డి మొలిచి నీ ఉనికే నీకు తెలిసి చావదు. తొంభై తొమ్మిది మంది చర్మాన్ని వలచి నూరోవాడొక్కడే పరుచుకునే తివాసి ఈ దేశంలో కళాపోషణ. ఒక పసిగుడ్డు కాళ్ళు చేతులు తెగ్గోసి వేళ్ళూడదీసిన దృశ్యం కంటే ఘోరంగా, నడవలేని వృద్ధుడి పొట్టలో కత్తిదింపి పేగుల్ని బహిర్గతపరిచిన దృశ్యం కన్నా దారుణంగా, పురిటి నొప్పులు పడుతున్న ఒక స్త్రీపై అత్యాచారం జరిపే కామాంధుడి కన్నా వికారంగా నాకీ దేశపు వర్తమానం ఇంకా ఘోరంగా, దారుణంగా, వికారంగా కనిపిస్తోంది.